వేదికను అలంకరించిన అమాత్యులకు, రాజకీయ నాయకులకు, మా సినీ కళామ తల్లి ముద్దు బిడ్డలైనటువంటి సుశీలమ్మ గారికి, LR Eswari గారికి, జానకమ్మ గారికి, Vani Jaya Ram గారికి, వెళ్ళిపోయిన జేసుదాస్ గారికి, ఇక్కడ కూర్చున్నటువంటి విఘ్నులు, సర్వజ్ఞులు, దైవజ్ఞులు అందరికీ, ఇంతసేపు ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్న మీ అందరికీ కూడాను నా హృదయపూర్వక నమస్కారాలు. విశాఖ ప్రజలకి ఓపిక ఎక్కువని విన్నాను, కానీ ఎంత ఓపిక ఉందని నాకు తెలియదు. అనితర సాధ్యమైనటువంటి ఈ సభని నిన్న ఆధ్యాత్మికవేత్తల్ని సత్కరించి నిన్న గొప్పగా చేశారు. ఈ రోజున రాజకీయ నాయకులను, మా అర అరవై ఏళ్ళు అంటే ఆవిడ పాట పాడడం మొదలుపెట్టి అరవై సంవత్సరాలు అన్నమాట. నాకేమో ఎప్పుడు ఆమె ఇరవై సంవత్సరాలుగానే కనిపిస్తారు సుశీల గారు. అందరితో మాట్లాడుతున్నట్టే ఉంటారు, కానీ మాట్లాడినట్టే ఉంటారు. ఎంత అద్భుతంగా పాడతారంటే, ఆమె నాకు మొట్టమొదటి పాట ఇది మల్లెల వేళ చేస్తున్నాం, మీరు రావాలి, మీరు ఆశీర్వదించాలి, మీరేదైనా మాకు ఇవ్వాలి అని అన్నప్పుడు ఆయన లేదు అని అనడు. కొంతమంది అంటారు దానకర్ణుడు అంటారు. దానకర్ణుడు తన డబ్బు ఇవ్వలేదు, దుర్యోధనుడి డబ్బు దానకర్ణుడు దానం చేశాడు. అత్త సొమ్ము అల్లుడు దానం. కానీ సుబ్బరామరెడ్డి గారు తాను కష్టపడి సంపాదించినటువంటి సంపాదనని ప్రజల కోసం, తన అభిమానుల కోసం, తన శ్రేయాభిలాషుల కోసం ఖర్చు పెడుతున్నారంటే ఇది ఎవరికి అసలు సాధ్యం కానటువంటి విషయం. ఈ రోజున ఒక తల్లికి ఇద్దరు బిడ్డలు పుడితే ఆస్తి కోసం కొట్లాడుకుంటున్నారు, నీకా నాకా అని. అటువంటిది ఆయన తను సంపాదించినంత ప్రజలకు ఖర్చు పెడుతున్నారంటే నిజంగా ఆ ఆంధ్రదేశంలో పుట్టిన కృష్ణదేవరాయలని నేను అనుకుంటున్నాను. ఏంటండి కృష్ణదేవరాయలు అని అంటున్నారు అంటారేమో, మరి మన ఊళ్ళో, మన ఆంధ్రదేశంలో డబ్బు గలవాడు, డబ్బు సంపాదించిన వాడు ఆయన ఒక్కడేనా? ఎంతమంది ఉన్నారండి చెప్పండి? వేల కోట్లు గడించిన వారు ఉన్నారు. ఇట్లాగా కళాకారులను పిలిచి ఇట్లాగా ఒక ఎయిర్ కండిషన్ థియేటర్ ఒక్కొక్క జిల్లాలోనూ కట్టించే వాళ్ళు ఎవరైనా ఒక్కరున్నారా? లేరు. అది ఒక సుబ్బరామిరెడ్డి గారే చేయగలిగారు, చేస్తున్నారు. దానికనే నేను నిన్న వారికి ఎటువంటి విఘ్నాలు రాకుండా చక్కగా కార్యక్రమాలు చేయాలని విఘ్నేశ్వరుని ఇచ్చాను. ఇవాళ కృష్ణదేవరాయలుగా ఆయన్ని నేను చూడాలనుకున్నాను, కానీ నాకు ఎక్కడా టర్బన్ దొరకలేదు. కానీ ఆయనలో కృష్ణదేవరాయలు ఉన్నాడు, దానకర్ణుడు ఉన్నాడు, అందరూ ఉన్నారు. ఆయన ఇలాంటి మంచి పనులు చాలా చేయాలి. అందుకని ఇవాళ ధనలక్ష్మిని వారి చే వారి చేతుల్లో పెట్టాను. అంటే బాగా ధనం ఇంకా సంపాదించి ఇంకా ఈ థియేటర్స్ అన్ని కట్టి కళాకారులు, ఎంతో మంది కళాకారులు వేదిక లేక అలమటించిపోతున్నారు వాళ్ళ వాళ్ళ సామర్థ్యాలను చూపడానికి. వాళ్ళందరికీ కూడాను సుబ్బరామిరెడ్డి గారు ఎంతో చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఇది అనితర సాధ్యం, మానవ మాతృలకి ఇది సాధ్యమైన పని కాదు. కానీ సుబ్బరామిరెడ్డి గారు చేస్తున్నారంటే ఆయనలో శంకరుడు ఉన్నాడు. ఆయన ఒక భోళా శంకరుడు. నిజంగా ఎంత శివభక్తి ఉందంటే, నిన్న అక్కడ ఆయన ఆ గీతం ఆలపిస్తుంటే జటాట వీగ లజ్జల ప్రవాహ పావితస్థలే అనగానే ఒళ్ళంతా గగురు పడిచిందనమాట. అంటే ఆధ్యాత్మికత ఏంటి? మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదర అర్థం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అన్నాడు శంకర భగవత్పాదులు వారు. అంటే అమ్మ కంటుంది, పాలిస్తుంది, భోజనం పెడుతుంది, చదువు చెప్పిస్తుంది. ఆమె వయసు అయిపోయిన తర్వాత ఆమె వెళ్ళిపోతుంది. అలాగే తండ్రి వెళ్ళిపోతాడు, చదువు చెప్పిన గురువు వెళ్ళిపోతాడు. మనం కట్టుకున్న ఇంట్లో కూడా మనం కాపురం ఉండం, వేరే చోటికి వెళ్ళిపోతాం. కానీ నీ లోపల ఒకటి ఉంది, దాన్ని జాగ్రత్త. ఏమిటది? ఆత్మ. ఆత్మకి ఏమిటి అన్నం పెడతామా? కాదు, ఆధ్యాత్మికత ఆత్మకి భోజనం లాంటిదన్నమాట. మీరందరూ కూడా అన్న తల్లులు మీ పిల్లలకి చక్కగా వినాయక స్థుతి నేర్పించండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. ముందు తల్లి గోరుముద్దలు తినిపించేటప్పుడే భక్తిని వాళ్ళకి తినిపించాలి, భక్తి కథలు చెప్పాలి. అలా చెప్పిన రోజు ఇలాంటి సుబ్బరామిరెడ్డి గారు కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది వస్తారు. రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ శుభ సందర్భంలో సుశీలమ్మ గారికి ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ఇవ్వాలని, మనశ్శాంతినివ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే సుబ్బరామిరెడ్డి గారికి నేను నేను చిన్నదాన్ని అయినప్పటికి కూడా ఈ రోజున ఆశీర్వదించవచ్చు. విశ్వవ్యాప్తమైనటువంటి అన్ని సంపదలు పొంది ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఇలాంటి మంచి పనులు ఆయన చేస్తూనే ఉండాలని, మేమందరం ఇలా వస్తూనే ఉండాలని ఆశీర్వదిస్తున్నాను. నమస్కారం.